Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ వంకాయ పులుసు పెట్టానండి. చాలా చాలా బాగుంది, చాలా స్పెషల్గా అనిపించింది. వేడివేడి అన్నంలో వేడివేడి ఈ పులుసు వేసుకొని తింటే చాలా రుచిగా అనిపించింది. ఒక ముద్ద ఎక్కువగానే తిన్నాము ఈరోజు మేము, అంత తృప్తిగా అనిపించింది. ఇంకా ఆ కూర నేను ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇచ్చండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా చూడండి, సొరకాయ ఇది ఆఫ్ తీసుకున్నానండి. ఆల్రెడీ సగం చేసేసాను కర్రీ, అందుకని ఆఫ్ తీసుకున్నాను. ఒక రెండు టమాటాలు, ఒక మూడు వంకాయలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నానండి. ఈ కర్రీకి ఇవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ ముక్కలుగా కట్ చేసేసుకున్నామండి. చూడండి, సొరకాయ అయితే కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేశాను. అలాగే టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇంకా వంకాయ అయితే కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసానండి. ఉప్పు నీళ్ళలో వేయకపోతే అవి చేదొచ్చేస్తాయి తెలుసు కదా. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేశాను. చింతపండు తీసుకుని ఒక నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టేసి ఇలా జ్యూస్ తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న కళాయి అయితే పెట్టుకోండి. కళాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను మెంతులు, పావు టీ స్పూను ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ పొడి వేస్తే లాస్ట్లో భలే ఉంటుందండి పులుసు అనేది. చూడండి, ఇవైతే దోరగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే గిన్నెలో ఉంటే ఆ వేడికి మాడిపోతాయండి. అందుకని చెప్పి ఇలా ఒక ప్లేట్లో వేసుకుని చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఏదైనా పులుసు చేసినప్పుడు ఇటువంటి ఒక ఫ్లేవర్ ఉండే పొడులు ఏదన్నా వేస్తే మంచి రుచినిస్తుందండి పులుసుకి అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కర్రీకి ప్రిపేర్ చేసుకున్నాము. ముందుగా ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. అవి కాస్త మగ్గిన తర్వాత టమాటాలు, వంకాయ, రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసుకొని ముక్కలంతా పట్టించేలాగా ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి, లేదంటే అడిగినా మాడిపోతూ ఉంటాయండి ముక్కలు. కానీ మాడిపోయి అంటే టేస్ట్ మారిపోతుందండి. చూడండి, ఇప్పుడు మూత తీసిన తర్వాత మీకు స్పైసీ తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపిన తర్వాత చింతపండు పులుసు అనేది ఈ విధంగా వేసేసుకోండి. మీకు పులుపు ఎంత కావాలో, మీరు ఎంత పులుపు అయితే తింటారో అంత పులుపుని వేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ ముక్కలకు సరిపడా వాటర్ అయితే వేసుకోండి. మనం మగ్గించేటప్పుడే ముక్కలు మగ్గిపోయాయి కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పట్టదండి. ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఈ విధంగా కలిపేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకి ఒకసారి మూత తీసి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు చాలకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకున్న ఈ పొడిని వేసేసుకోండి. అలాగే రుచిని కొంచెం ఇంకా పెంచడం కోసం కొంచెం అంత బెల్లం వేసుకోండి. ఉప్పు సరిపోలేదు కాబట్టి కొంచెం అంత ఉప్పు వేసుకొని ఇలా మొత్తం అంతా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి వన్ మినిట్ పాటు మూత పెట్టి ఉడకనివ్వండి. చూడండి, వన్ మినిట్ తర్వాత పులుసు అయితే మనకి దగ్గరగా అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే చల్లేసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. ఇంకా స్టవ్ మీకు ఈ పులుసు సరిపోతుంది, ఈ చిక్కదనం సరిపోతుందంటే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం మరగాలి అనుకుంటే కనుక మళ్ళీ స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం పులుసు అనేది దగ్గర పడే వరకు ఇలా మరగనివ్వండి. చూడండి, నిజంగా భలే ఉందండి పులుసు అనేది. చిక్కదనం చూడండి, ఆ ముక్కలు, వంకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు తింటూ ఉంటే పులుసులో వేడివేడి అన్నంలో మంచి రుచిగా ఉందండి. ఇలాంటి పులుసులు ఉంటే చాలండి, మనస్ఫూర్తిగా తృప్తిగా కడుపు నిండా తినచ్చండి, అంత బాగుంటుంది ఇలాంటి పులుసు. ఇంకా మనకి కూర అయితే దగ్గరగా అయిపోయింది చూసారా, పులుసు చిక్కదనం వచ్చేసింది. ఇంకా ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది వేడివేడి అన్నంలో మనం వేసుకొని తింటే చాలా బాగుందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో కర్రీ అనేది. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసాం కదా, చాలా బాగా అనిపించాయి తింటూ ఉంటే. ఇంకా మనం ఇందులో బెల్లం, పులుపు, ఉప్పు సమపాలల్లో ఉన్నాయి కాబట్టి కర్రీకి మంచి కమ్మదనం అనేది వచ్చింది ఫ్రెండ్స్. అంతేనండి, ఇంకా వీడియో ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, వీడియో కర్రీ ఎలా చేశానో నచ్చిందా మీకు? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో మొత్తం చూడండి, లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. మర్చిపోతున్నారు friends. Thank you for watching.